అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రత్యేక విశ్లేషించే అంశం కేంద్రంలో ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఏర్పాటు కావడం. దీని మీద మనం విశ్లేషించి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ శకం ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలతోనే పూర్తవుతుందా అంటే వాస్తవానికి పూర్తవుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నరేంద్ర మోడీ వయసురీత్యా ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ వయసురీత్యా అతను డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి కాబోతుంది. అదే రకంగా భారతీయ జనతా పార్టీ నియమ నిబంధనల ప్రకారం డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ కావాల్సిన అటువంటి నియమ నిబంధనలు వాళ్ళు రూపొందించుకోవడం జరిగింది. మరి అంతర్గత వాళ్ళ వ్యవహారం ఏదైనప్పటికీ కూడా ఈ ఈ టర్మ్కి నరేంద్ర మోడీకి ఎక్స్టెన్షన్ ఉంటుందనేది వాస్తవమే అయినప్పటికీ మరి ఈ ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తర్వాత నరేంద్ర మోడీ శకం అంటే రాజకీయంగా వాళ్ళు నిష్క్రమించబోతున్నారా అంటే వాస్తవమని కూడా మనం అంగీకరించక తప్పదు. ఎందుకంటే ఆ తర్వాత కూడా నరేంద్ర మోడీ వయసు రీత్యా కానీ ఇతరాతి కారణాల చేత కూడా అత్యధిక శాతం మనకు నాకున్న అవగాహన అనుభవం ప్రకారము ఈ ఎన్నికలతో ఈ యొక్క ప్రభుత్వంతోనే నరేంద్ర మోడీ శకం పూర్తవుతుందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే తదుపరి ఆ పార్టీ అంతర్గతంగా ఎవరు అవుతారు, ఏ ఆ పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనే అంశాలను పక్కన పెడితే మరి నరేంద్ర మోడీ గారి ఈ ప్రభుత్వాన్ని ఎలా నెట్టుకొస్తారు? ఎందుకంటే ఈ మొన్న జరిగినటువంటి క్యాబినెట్ కూర్పులో కూడా నరేంద్ర మోడీ మార్క్ అనేది ఖచ్చితంగా అక్కడ కనబడ్డది. ఎన్డీఏ కూటమి, అది కూటమి ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఎక్కడ ఎవరి బేరసారాలకు లొంగకుండా వాళ్ళు వాళ్ళ మార్క్తోనే ఈ కూటమి ఈ క్యాబినెట్ కూర్పును కూర్పు చేసి వాళ్ళు అత్యధికంగా ప్రధాన శాఖలన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ అగ్రశ్రేణి నాయకులకు ఇవ్వడము, ఆ తర్వాత దీన్ని బట్టి మనకు ఖచ్చితంగా ఈ ఎన్డీఏ కూటమిలో కూడా నరేంద్ర మోడీ మార్క్ అనేది మనకు కనబడుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో నరేంద్ర మోడీ శకం పూర్తయ్యే లోపు నరేంద్ర మోడీ చేయాలనుకుంటున్న అన్ని పనులు కూడా చేసే అవకాశాలు మాత్రం బలంగా ఉంటాయి. ఎందుకుంటాయి అనేది ఒక ప్రశ్నకు కూటమిలో ఉన్నటువంటి పక్షాలు మరి డిమాండ్స్ కమాండ్స్ అనేది ఉంటుంది. కానీ అది ఒకప్పుడు యూపీఏ వన్, యూపీఏ టూ గవర్నమెంట్లో జరిగినటువంటి తంతాంగం ఇప్పుడు ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలో జరగకపోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వంలో ఉన్నటువంటి సంకీర్ణ గవర్నమెంట్ ప్రధానంగా జా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ తక్కువ ఉండి ఇతర ప్రాంతీయ పార్టీలకు మెజారిటీ ఎక్కువ ఉండడం ద్వారా తోల్బొమ్మ ముఖ్యమంత్రిగా, తోల్బొమ్మ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ వివరించి వివరించాడు. కాబట్టి అనేక స్కామ్స్కి అక్కడ భారతదేశంలో జరిగి జరిగిన విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు శకం పూర్తయ్యేలోపు వాస్తవానికి చెప్పాలంటే ప్రతి మనిషి జీవితంలో ఆడ మగ ఎవరైనా సరే ప్రతి మనిషి జీవితంలో ఆ యాభై ఏళ్ళ జీవితం తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ వస్తుంటాయి. రిటర్న్ గిఫ్ట్స్ అంటారు. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత స్త్రీ పురుషులు ఎవరికైనా సరే రిటర్న్ గిఫ్ట్స్ అనేది జీవితంలో ఎదురవుతుంటాయి. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ సంకీర్ణ ప్రభుత్వం మీద నా అభిప్రాయం ఏంటంటే నరేంద్ర మోడీకి కూడా రిటర్న్ గిఫ్ట్ ప్రజలు ఇచ్చారు. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే నరేంద్ర మోడీ పదిహేను సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, అంతకుముందు పదిహేను సంవత్సరాలు ప్రచారకగా ఈ ప్రచారకగా ఇవన్నీ బాధ్యతలు కూడా స్వీకరించి మరి అతను కూడా ఈ స్థాయికి చేరుకోవడానికి భారతీయ జనతా పార్టీలో అనేక మంది అగ్రశ్రేణి నాయకులను కూడా ఒక్కొక్కరిని పక్కన పెడుతూ మరి ఈ స్థాయికి చేరుకోవడము అనేది మనకు సుస్పష్టంగా చెప్పవచ్చు. ఉదాహరణకి కర్ణాటకలో యడియూరప్పని, మరి ఇక్కడ వీళ్ళ ప్రత్యేక సమావేశాలలో ఉండే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులను నితిన్ గడ్కరీని కూడా గత కొంతకాలంగా దూరం పెట్టడము. వాస్తవానికి ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి పూర్తి మెజారిటీ వస్తే కనుక ఖచ్చితంగా ఈ ఇలాంటి నాయకులందరూ కూడా శివరాజ్ సింగ్ చౌహాన్తో పాటు నితిన్ గడ్కరీ ఇంకా అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులను వాళ్ళు ఖచ్చితంగా పక్కన పెట్టే అవకాశాలు ఉండే. కానీ వాళ్ళకు ప్రజలు రిటర్న్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. నరేంద్ర మోడీకి ప్రజలు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం ద్వారా పూర్తి మెజారిటీ ఇవ్వకపోవడం ద్వారా ఖచ్చితంగా ఇది ఈ నరేంద్ర మోడీ శకం పూర్తి ఈ ఎన్నికలతోనే అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి అదే రకంగా మరి నరేంద్ర మోడీని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. నరేంద్ర మోడీ యొక్క దృఢ సంకల్పము లేదా రాజనీతి రాజనీతి అనుభవము, ఈ అపర చాణక్యుడు కాబట్టి వీళ్ళ బృందము అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్ వీళ్ళ బృందం అంతా కూడా ఈ కూటమి పక్షాలను, ఎందుకంటే ఇక్కడ ఈ ఎన్డీఏ కూటమిలో నరేంద్ర మోడీని ఎదిరించి నిలబడే నాయకులు ఎవరు లేరు. కింగ్ మేకర్లు ఉన్నా, కీ రోల్స్ ఉన్నా అతన్ని ఎదిరించి నిలబడే నాయకులు ఎవరు లేరు. అటు ఇండియా ప్రభుత్వ ఇండియా కూటమి కూడా అంత లుకలుకలే ఉన్నాయి. కాబట్టి ఈ ఐదేళ్ల పాటు మనకు ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో కొనసాగుతుంది అనేది ఒక పక్క విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ, మరి ప్రజలు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ని నరేంద్ర మోడీ గారు ఎలా సద్వినియోగం చేస్తారు, దేశ ప్రజలకి దేశాన్ని ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకెళ్తారు అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మొన్నటి వరకు భారతీయ జనతా పార్టీలో ఉన్న అత్యంత పది కీలక కీలక పదవులలో నరేంద్ర మోడీదే ఏకఛత్రాధిపత్యం నడిచింది. మరి ఇప్పుడు అది నడవకపోవచ్చు. రెండోది, కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు లుకలుకలు, మొన్ననే మహారాష్ట్ర నుండి షిండే వర్గము మాకు ఒకటే క్యాబినెట్ ఇచ్చారనేది అలక బూనడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. ముందు ముందు కూడా ఇలాంటివి అనేకం చూస్తున్నప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కానీ, రానున్న ఐదేళ్లలో నరేంద్ర మోడీ సర్కారుకి కానీ, లేదా ఒక అద్భుతం అద్భుతాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నిష్క్రమించడానికి నిష్క్రమించబోతున్నటువంటి నరేంద్ర మోడీ రాజకీయ ప్రస్థానంలో తప్పకుండా అతడు ఏదో ఒక అద్భుతాలు, శాశ్వత అద్భుతాలు దేశానికి చేయవలసిన, జాతీయంగా చేయవలసిన అనేక అంశాలు కూడా వాళ్ళు అనేక కార్యక్రమాలు చేసే అవకాశాలు కూడా మనకు కనబడుతున్నాయి. నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, గత ఇరవై ఐదేళ్ల నుండి నాకున్న అవగాహన అనుభవంగా ఒక పదిహేను ఏళ్ళ నుండి ఒక జర్నలిస్ట్గా వృత్తిలో ఉన్నాను కాబట్టి నాకు అనిపిస్తుంది. చూస్తూనే ఉండండి G news peoples voice.